నమస్తే, RTV news కి స్వాగతం. మీ సమస్య పరిష్కారమే మా లక్ష్యం. మీ సమస్యలను వాట్సాప్ చేయండి చాలు. 9492726238. మా వార్తలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
KOYYURU మండలంలో వైసీపీ పార్టీ ఆధ్వర్యంలో ఆత్మీయ సమావేశం. ముఖ్య అతిథిగా పాల్గొన్న పాడేరు ఎమ్మెల్యే మత్స్యరాస విశ్వేశ్వరరాజు. రాష్ట్రంలో ప్రభుత్వం లేకపోయినా పాడేరు నియోజకవర్గంలో ప్రతి ఒక్క కార్యకర్తకి వారి యొక్క కష్టసుఖాల్లో అండగా నిలుస్తానని పాడేరు శాసనసభ్యులు మత్స్యరాస విశ్వేశ్వరరాజు అన్నారు. శనివారం స్థానిక జెడ్పీ అతిథి గృహం ఆవరణలో వైఎస్ఆర్సీపీ పార్టీ ఆధ్వర్యంలో ఆత్మీయ సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న మత్స్యరాస రాజు మాట్లాడుతూ తాను పాడేరు నియోజకవర్గం ఎమ్మెల్యేగా గెలుపొందితే ప్రతి కార్యకర్త ఎమ్మెల్యేలా ఉండవచ్చునని ఎన్నికల ముందు చెప్పిన దానికి కట్టుబడి ఉన్నానని ఆయన అన్నారు. కూటమి ప్రభుత్వానికి అనుకూలంగా ఉండాలని బేరసారాలు సాగించారని, కానీ తన కట్టె కాలేంత వరకు వైసీపీ పార్టీకి ద్రోహం చేసే వ్యక్తిని కాదని తేల్చి చెప్పానని అన్నారు. రాబోయే సార్వత్రిక ఎన్నికలను దృష్టిలో ఉంచుకొని అందరూ ఇప్పటి నుంచే కష్టించి పనిచేయాలని అన్నారు. అలాగే ఎంపీపీ బడుగు రమేష్ మాట్లాడుతూ KOYYURU మండలంలో 27 సర్పంచ్లు, 15 మంది ఎంపీటీసీలు వైసీపీ నుండి గెలుపొందిన వారు ఉన్నారని, రాబోయే ఎన్నికల్లో 33 పంచాయతీలని కైవసం చేసుకుంటారని ధీమా వ్యక్తం చేశారు. అభివృద్ధి కార్యక్రమం ఏదైనా వైసీపీ ఆధ్వర్యంలోనే జరుగుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో వైసీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి జల్లి సుధాకర్, రాజబొమ్మంగి, ఎంపీపీ గోమం వెంకటలక్ష్మి, వైస్ ఎంపీపీలు నూకాలమ్మ, అప్పన వెంకటరమణ, బీసీ మాజీ డైరెక్టర్ గారి నాగమణి, అల్లూరి జిల్లా ఎస్టీసీఎల్ అధ్యక్షులు బొబ్బిలి లక్ష్మణ్, పార్టీ అధ్యక్షులు జల్లిబాబులు, ఇతర నాయకులు పాల్గొన్నారు.
ధైర్యం చెప్పాలి, భరోసానివ్వాలని. దానికి ముందు నేను మీకు ఏదైతే ఎన్నికల ముందు మీకు ఒక మాట చెప్పాను, అందరి నాయకులతో మనం కలిసి మాట్లాడుకున్నప్పుడు నేను ఎమ్మెల్యేనైతే మీరందరూ కూడా ఎమ్మెల్యేలే అనే మాట చెప్పడం జరిగింది గతంలో. ఆ మాట ఎందుకన్నానంటే, నా దగ్గరకు వచ్చిన ప్రతి సమస్యని, మీరు చెప్పిన ప్రతి సమస్యను కూడా పరిష్కారం చేయడానికి వెంటనే నేను పరిష్కారం చేయడానికి నేను ముందుకు వెళ్తుంటాను. దాని కారణంగా మీ పనులు ఏది ఖచ్చితంగా మీరు చెప్పిన ప్రతి కార్యక్రమం, ప్రతి సమస్య కూడా పరిష్కారం అవుతుంది కాబట్టినే నేను మీరందరూ కూడా ఎమ్మెల్యేలే అన్న మాట ఆ రోజు చెప్పడం జరిగింది. ఈరోజు మనమంతా కూడా చూస్తున్నాం, గతంలో మన గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు 5 సంవత్సరాల పాలనలో ఇచ్చిన హామీలన్నీ కూడా పూర్తి స్థాయిలో 100కి 99% మనం నెరవేర్చాం. అందులో భాగంగానే తర్వాత జరిగినటువంటి సార్వత్రిక ఎన్నికల్లో మనం ఆ గతంలో అమలు చేసినటువంటి నవరత్నాలతో పాటు మరికొన్ని ప్రవేశపెట్టి మనం ప్రజల ముందుకు తీసుకెళ్లడం జరిగింది. అయితే ఇప్పుడు అధికారంలోకి వచ్చినటువంటి కూటమి ప్రభుత్వం చేతకాని, అంటే అమలుకి కూడా సాధ్యం కానిటువంటి హామీలు సూపర్ సిక్స్ల పేరుతో అనేక రకమైనటువంటి హామీలు ఇచ్చి ఆ హామీలన్నీ కూడా నెరవేర్చడానికి ఈరోజు భయం వేస్తుంది అని చెప్పేసి ఆ రోజు అసెంబ్లీలో చెప్పిన మాట ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరినీ కూడా ఒక ఆశ్చర్యపడేలా ఆ రోజు మాట మాట్లాడడం జరిగింది. ఏదైతే ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరినీ మరొకసారి మోసం చేస్తున్నటువంటి ఈ కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి ఈ మోసాల్ని మన గ్రామాల్లో కూడా ఖచ్చితంగా మనం అందరం తెలియజేయాలి. ఈరోజు రాష్ట్రంలో ఒక రకమైనటువంటి పరిస్థితులు ఉంటే మన పాడేరు నియోజకవర్గంలో 2014లో మనం గెలిపించాం. 2014లో మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి మనం గెలిపించాం. 2019లో గతంలో మన పార్టీ ఫిరాయించి పక్క పార్టీకి వెళ్ళారు. దానికి సమాధానంగా మన పాడేరు నియోజకవర్గ ప్రజలందరూ కూడా ఓటమితో జవాబు చెప్పారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మేము ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమానులమే, జగన్మోహన్ రెడ్డి గారికి వీరాభిమానులమే అని చెప్పి మనం మన గౌరవ శాసనసభ్యురాలు, గత మాజీ శాసనసభ్యురాలు శ్రీమతి కొట్టగుల్లి భాగ్యలక్ష్మి గారిని మనం గెలిపించుకున్నాం. ఆ తర్వాత 2024లో మళ్ళీ వచ్చారు. మళ్ళీ అదే ప్రజలు అదే రకంగా మళ్ళీ బుద్ధి చెప్పడం జరిగింది. కానీ అంతటికీ మారకుండా మొట్టమొదటిసారిగా KOYYURU మండలానికి వచ్చి మేము కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంది, విత్తనాల పంపిణీ మా ద్వారానే జరగాలని చెప్పేసి ఆ రోజు ఇక్కడ వచ్చేసి మాట్లాడటం హాస్యాస్పదం, అవమానకరం. అసలు ఎంత దౌర్భాగ్య పరిస్థితి అంటే ఓడిపోయినప్పటికీ నేనే అధికారంలో ఉన్నానని చెప్పేసి అని చెప్పుకోవడం దౌర్భాగ్యం. రాష్ట్రంలో మీరు అధికారంలో ఉన్నారు, మేము కాదనటం లేదు, కానీ పాడేరు నియోజకవర్గంలో మేము అధికారంలో ఉన్నామని చెప్పేసి అని మీకు తెలియజేస్తున్నాను ఈరోజు. కాబట్టి నా KOYYURU మండల ప్రజలు ఎవరైతే ప్రజల చేత ఎన్నుకోబడిన వాళ్ళు ఉన్నారో, రాజ్యాంగబద్ధంగా ఎన్నికమైనటువంటి వార్డు మెంబర్ కానీ, సర్పంచ్ కానీ, ఎంపీటీసీ కానీ, ఎంపీపీ కానీ, వైస్ ఎంపీపీ కానీ, జెడ్పీటీసీ కానీ, ఎమ్మెల్యే కానీ ఖచ్చితంగా ప్రోటోకాల్ పాటించాలి. అవమానపరుస్తున్నారు పాడేరు నియోజకవర్గంలో కొన్ని ప్రాంతాల్లో ఉన్న నాయకులు, అన్ని ప్రాంతాల్లో కాదు, కొన్ని ప్రాంతాల్లో మాత్రం ముందుగా ఈ కూటమి నాయకులు వెళ్ళి మా ద్వారానే జరగాలని చెప్పేసి అని చెప్పడం అది వాళ్ళు కాదు, పరాకాష్ట.
కాబట్టి వీళ్ళందరూ కూడా ఖచ్చితంగా ఎవరైతే రాజ్యాంగబద్ధంగా ఎన్నికయ్యారో వాళ్ళ ద్వారా ఈ కార్యక్రమాలు చేపట్టాలని మనం చెప్పడం జరిగింది. కాబట్టి అటువంటి పరిస్థితులు అయితే ఇంకా భవిష్యత్తులో ఉండదు. ఇంకో విషయం, మన పెద్దలు మాట్లాడినట్టుగా ప్రతి ఒక్కరిని కూడా ప్రలోభ పెడతారు. ఎంపీటీసీలని, సర్పంచ్లని, కార్యకర్తలని అందరినీ కూడా ప్రలోభ పెడతారు. ఎందుకంటే ఒక 15 రోజుల క్రితం ఒక వ్యక్తి నా దగ్గరికి వచ్చారు. వచ్చి చెప్పాడు, ఫోన్ చేసి మీతో పర్సనల్గా మాట్లాడాలంటే సరే రండి, పర్సనల్ ఏముంది రండి అని చెప్పేసి అని పిలిచాం. మరి ఏం చేసినా సరే నేను అందరి ముందునే చేస్తాను, అందరి ముందునే మాట్లాడతాను. కూర్చోబెట్టాను. కూర్చోబెట్టిన తర్వాత ఆయన అన్నాడు,
ఈ రాష్ట్రంలో ఏ ప్రభుత్వం అధికారంలో ఉన్నా KOYYURU మండలంలో పూర్తి స్థాయిలో ప్రజలందరూ కూడాను కార్యకర్తలుగా ముందుకెళ్లేటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వెన్నుదన్నుగా ఉన్నటువంటి కార్యకర్తలు, నాయకులు, గత 14 సంవత్సరాల నుంచి సేవ చేసినటువంటి అనేక మంది నాయకులు ఈ మండలంలో ఉన్నారు. ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే ఎవరు కూడాను ఈ ప్రాంతానికి ఒక గుర్తింపు ఉంది. అల్లూరి సీతారామరాజు నడయాడినటువంటి ప్రాంతం. అనేక మంది నాయకులు పార్టీల పరంగా కావచ్చు, లేకపోతే వామపక్ష భావజాలంతో నడిచినటువంటి నేల ఇది. పోరాటాలకు పురిటిగడ్డ. అలాంటి పార్టీలను ఎంత దగ్గర చేసుకున్నటువంటి, ఓన్ చేసుకున్నటువంటి నాయకులందరూ, ప్రజలందరూ ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఒక బలీయమైనటువంటి శక్తిగా ఈ ప్రాంతంలో KOYYURU మండలంలో నాయకులందరూ తీర్చిదిద్దడం అనేటువంటిది ఒక గొప్ప విషయం. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే అనేక ప్రభుత్వాలు వస్తాయి. ఏ ప్రభుత్వం వచ్చినా సరే ప్రభుత్వంలో మాకు అధికారం లేదు, లేకపోతే మమ్మల్ని ఎవరో దాటుకుని పోతారు, లేకపోతే వాళ్ళ విషయాల్లో మమ్మల్ని విస్మరించి ముందుకెళ్ళేటువంటి పరిస్థితి వస్తుంది అనేటువంటి మాట ఎవరైనా ఉంటే ఒక 2 or 3% KOYYURU YSR Congress పార్టీకి సంబంధించినటువంటి నాయకులు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, ఎంపీటీసీలు కావచ్చు, సర్పంచులు కావచ్చు, పార్టీకి విధేయులు అనేటువంటి మాట మనం గత 5 సంవత్సరాలు ఈ మధ్య కాలంలో కూడా ఒక మచ్చుతునక. ఏ ఒక్క ఎంపీటీసీలు కానీ సర్పంచులు కానీ అందరూ తీసుకుని వచ్చి ప్రతి ఒక్కరు కూడా పార్టీకి నిలబడి రోజు ఎన్ని కార్యక్రమాలు అవతల పార్టీ వాళ్ళు చేసినా కూడాను వెళ్ళినటువంటి పరిస్థితి లేదు. ఏదో ఒక అబద్ధాన్ని 10 సార్లు 10 మందికి చెప్పడం ద్వారా నిజం చేయాలనేటువంటి భ్రమలో ఉన్నటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే ఒక్కసారి కళ్ళు తెరవండి. ఈ KOYYURU మండలం మాత్రమే నేను మాట్లాడుతూ ఉన్నాను. KOYYURU మండలానికి సంబంధించినటువంటి నాయకులను ఎవరిని కూడా మార్చేటువంటి శక్తి మీ ప్రభుత్వాలకు లేదు అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తా ఉన్నాను. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఒక బలమైనటువంటి కార్యకర్తలుగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడాను ఎక్కడెక్కడ చూశాను నేను, ఆ మండలం పాడేరులో పోతున్నారట, జీ మడుగులో పాడేరులో పోతున్నారట, కొయ్యూరులో చెప్తారు, KOYYURU వాళ్ళు పోతున్నారు అనేసి అక్కడ జీ మడుగులో చెప్తారు. అక్కడ పోయి ఇక్కడి నుంచి ఎవరు కూడా ఏ పార్టీలోకి వెళ్ళేటువంటి ప్రసక్తే లేదు. ఒక్కసారి ఆ విషయాన్ని మనం గమనించాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకు ఈ మాట అంటున్నానంటే, KOYYURU మండలానికి సంబంధించి ఏమి మేమిక్కడ అసలు తక్కువగా ఉన్నాం, మిగతా కూటమి కన్నా మాకేం తక్కువ అసలు? మొన్న జరిగినటువంటి సార్వత్రిక ఎన్నికలలో మీరు ఎన్ని కుతంత్రాలు పన్నినా కానీ ఈ మండలంలో మాకే మెజార్టీ వచ్చిందాయే. గతంలో జరిగినటువంటి ఎంపీడీసీ సర్పంచ్ ఎలక్షన్లలో 33 పంచాయతీలకు దాదాపు 25-26 సర్పంచులు మేము గెలిచినామాయే. గతంలో జరిగినటువంటి ఎంపీటీసీ ఎలక్షన్స్ లో 14 సీట్ల కన్నా 13 సీట్లు ఒకళ్ళు బూత్లలో రెబల్ కానీ మిగతా అన్ని కూడా మేమే గెలవడం. అసలు ఒక్క సీటు కూడా ఒక్క ఎంపీటీసీ కూడా మీ తెలుగుదేశం పార్టీ కానీ ఎవరికి కానీ లేకపోయే అసలు మీరు మాకు పోటీయే కాదని మేము భావిస్తా ఉన్నాం. అసలు తెలుగుదేశం పార్టీ KOYYURU మండలంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఏ మాత్రం పోటీ కాదు అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మీకు గుర్తు చేస్తా ఉన్నాను. కార్యక్రమాలలో చేయడానికి అవకాశం ఉండదు. అదే ప్రతిపక్షంలో ఉంటే ప్రతి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు కూడాను ఈ రోజు రేపు పొద్దున్న రోడ్డు ఎక్కుతాం. మీరు ఎవరైతే తక్కువ అనుకున్నటువంటి ఈ కార్యక్రమాలలో ప్రభుత్వ వ్యతిరేక కార్యక్రమాలు ఏవైతే జరుగుతూ ఉన్నాయో రేపొద్దున ఈ మండలంలో మరొక్కసారి ఎలక్షన్ ముందు విశ్వేశ్వరరాజు గారికి ఏ రకమైనటువంటి బైక్ ర్యాలీలు చేసామో రేపు మీ ప్రభుత్వ వ్యతిరేక కార్యక్రమాల మీద మరొక కార్యక్రమం చేయటం, వేలాది మందిని KOYYURU మళ్ళీ వైఎస్ఆర్ జెండాలు రెపరెపలాడించేటువంటి చేసేటువంటి ఖచ్చితంగా కార్యక్రమం మేము ముందుకు తీసుకు వెళ్తామనేటువంటి మాట ఈ సందర్భంగా తెలియజేస్తాం.